చూపించాను కదండి, ఆ శారీ ఫుల్ గా చూపిస్తాను మీకు. సో ఇలా అక్కడక్కడ స్క్వేర్ బ్లౌజ్ వచ్చిందండి, గ్రీన్ అండ్ ఇలా బార్డర్ వచ్చింది. ఇక్కడ అక్కడక్కడ పూలు కూడా వచ్చాయి. సో బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇలానే స్టిచ్చింగ్ చేసుకునేచ్చు, మనకు వర్క్ కూడా అంత అవసరం లేదు. సో పైట వచ్చి ఈ కలర్ ఇలా వచ్చిందండి. పైట పైట కూడా కలర్ కలర్ కాంబినేషన్ బాగుందండి ఈ శారీ. సో మీకు ఇది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పెట్టండి. Thousand plus hundred shipping, online payment అండి. సేమ్ ప్యాటర్న్, కాకపోతే లైట్ కలర్ అండి ఇది. ఇది కూడా చూడడానికి చాలా బాగా డీసెంట్ గా ఉంది కలర్, సో అందుకని తీసుకొచ్చాను. సో ఇదేమో పైట అండి. పైట బార్డర్ అంతా ఇలా వచ్చింది. సో ఓపెన్ చేసి చూపిస్తాను. కస్టమర్స్ ఇన్ఫార్మ్ చేస్తారు ఎందుకు మనం. ఇది వచ్చి హాఫ్ కలర్, ఇది హాఫ్ ఇది అండి. బార్డర్ అయితే చాలా పెద్దగా వచ్చింది ఈ శారీకి. సో సారీ బార్డర్ కాదు, అది బార్డర్ చిన్న ఎల్లో కలర్ లో వచ్చి ఇలా పూలు పూలు వచ్చి ఇక్కడేమో కింద బార్డర్ డిజైన్ వచ్చిందండి. దీన్ని మనం హ్యాండ్స్ పెట్టి కుట్టించుకోవచ్చు. ఇదేమో పైట ఫుల్ ఎల్లో కలర్ లో వచ్చింది.